ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆపదామహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ప్రియ భగవద్బంధుల నమస్కారం. ఈరోజు మనం రామాయణంలోని కిష్కింధకాండం సర్గ అనుసంధానం చేసుకోబోతున్నాం. యాభై ఎనిమిదవ శ్లోకం. పంపాతీరే అనమత సంగతో వానరేణ హనుమద్వచనాశైవ సుగ్రీవేణ సమాగత. ప్రతిపదార్థం రామ రాముడు పంపాతీరే పంపానది ఒడ్డున వానరేణ వానరుడగు హనుమత హనుమంతునితో సంగత కలుసుకొనెను. హనుమద్వచన హనుమంతుని సూచన వలన సుగ్రీవేణ సుగ్రీవునితో సమాగత కలుసుకొనెను. అనంతరం రాముడు పంపాను ఒక పద్మ సరస్సు ఒడ్డున హనుమంతుడను వానరును కలుసుకొనెను. హనుమంతుని సూచన అనుసరించి సుగ్రీవుని కూడా కలిసి అతనితో చెలిమి చేసెను. తదుపరి యాభై తొమ్మిదవ శ్లోకం. సుగ్రీవాయ చ తత్సర్వం సంసద్రామో మహాబలః ఆది ఆదిత యథావృత్తం సీతాయా స విశేషతః. మహాబల గొప్ప బలమును కల రామ రాముడు సుగ్రీవాయ సుగ్రీవుని కొరకు అదిత ఆదిత మొదటి నుండి తత్ దాన్ని యథావృతం జరిగిన జరిగినది జరిగినట్లుగా విశేషత విశేషించి సీతాయ సీతాయ తత్ ఆవృత్తాంతం సర్వం సమస్తమును సంసత్ తెలిపాను. మహాబల సమన్వితుడు రాముడు మొదటి నుంచి తన వృత్తాంతమును విశేషించి సీత అపహరింపబడిన వృత్తాంతమును యథాతథముగా సుగ్రీవునకు తెలిపాను. తదుపరి అరవై శ్లోకం. సుగ్రీవస్యాపి తత్సర్వం శ్రుత్వా రావణ రామస్య వానరః చకార సఖ్యం రామేణ ప్రీతస్సైవాగ్ని సాక్షికం. వానరః వానరుడగు సుగ్రీవ చాపి సుగ్రీవుడను రామస్య రాముని యొక్క సర్వం సమస్తమైన తత్ ఆ వృత్తాంతమును శ్రుత్వా విని ప్రీతః సంతోషించిన వాడై అగ్నిసాక్షికం అగ్నిసాక్షికముగా రామేణ రామునితో సఖ్యం చలిమిని చకార చేస. వానర శ్రేష్ఠులకు సుగ్రీవుడను రాముని వృత్తాంతము అంత విని అతని యందు అనురాగంతో అగ్నిసాక్షికంగా చెలిమి చేశాను. తదుపరి అరవై ఒకటో శ్లోకం. తతో వానరాజేన మయూరోను కరుణం ప్రతి రామాయ వేదితం సర్వం ప్రణయాలుకతేన చ.
తతః పిమ్మట వైర ప్లస్ అనుగదనం ప్రతి వాలితో శత్రుత్వము గురించి అడిగిన విషయమును దుఃఖితేన దుఃఖముతో పొందిన వానరరాజు అయిన కోతుల రాజు సుగ్రీవునిచే రామాయ రాముని కొరకు ప్రణయాత్ ప్రీతితో సర్వం సమస్తము ఆవేదితం తెలుపబడింది. అట్లు మైత్రిని అందిన పిమ్మట నీకు వాలితో విరోధం ఎట్లు సంభవించినని పరమమిత్రుడగు రాముడు అడగ్గా తన వృత్తాంతం తలుచుకుని కొంత దుఃఖితుడై వానరాజు సుగ్రీవుడు స్నేహంతో తన పూర్వ వృత్తాంతమెల్లా రామునికి రంగించు. తదుపరి అరవై రెండవ శ్లోకం. ప్రతిజ్ఞాతం చ రామేణ తదా వాలివధం ప్రతి వాలినస్య బలం తత్ర కథయామాస వానరః. తదా అప్పుడు రామేణ రామునిచే వాలివధం ప్రతి వాలిని ప్రతి వాలివధం ప్రతి వాలిని చంపుట గురించి ప్రతిజ్ఞాతం ప్రతిజ్ఞ చేయబడును. తత్ర ఆ సందర్భమున వానరః సుగ్రీవుడు వాలినః వాలి యొక్క బలం బలమును కథయామాస చెప్పెను. సుగ్రీవుని వృత్తాంతం ఎరిగిన తోడనే తన వాలి రాముడు వాలిని వాలిని ప్రతినిపోయాను. సుగ్రీవుడు వాలిన వాలి బలమును గురించి అతడు అరుణోదయమున వడలి సూర్యోదయం లోపల నాలుగు సముద్రములంత మాత్రము శ్రమ లేక దాటి వచ్చిన వాని రామునకు తెలియజెప్పాడు. తదుపరి అరవై మూడో శ్లోకం. సుగ్రీవ సంకితశాసు నిత్యం వీర్యేణ రాఘవే. సుగ్రీవ సుగ్రీవుడు నిత్యము ప్రతిదినము వీర్యేణ పరాక్రమ విషయమున రాఘవే రా రాముని యందు శంకిత సందేహమును కలవాడి ఆసీత్ ఉండెను. వాలును ఎదిర్చి వధింపగల పరాక్రమం రామునకు కలదాను శంక మాత్రము సుగ్రీవునికి మాటి మాటికి కలుగుచు. తదుపరి అరవై నాలుగు రాఘవ ప్రత్యార్థం దుందుభేకాయ ఉత్తమం దర్శయామా సుగ్రీవో మహాపర్వత సన్నిభం. సుగ్రీవు సుగ్రీవుడు రాఘవ ప్రత్యార్థం రామునిపై విశ్వాసం కలుగుట కొరకై మహాపర్వత సన్నిభం గొప్ప కొండతో సమానం సాటియగు దుందుబే దుందుబేను రాక్షసుని యొక్క ఉత్తమం మిక్కిలి పెద్దది కాయం శరీరమును దర్శయామాస చూపెను. రాముని పరాక్రమపై తనకు విశ్వాసం కలుగుకొనుటకై సుగ్రీవుడు గొప్ప పర్వతం వలె ఉన్నతమై పూర్వం వాలిచే చంపబడిన సమీపంబడి దుందుబని రాక్షసు శరీరం రాక్షసుని శరీరమును రాములకు చూపు. ఉస్వయత్వ మహాభాగో స్వంయుత్వ మహాబాహు ప్రేక్షచాస్య మహాబలః పాదాంగుష్టేన సుక్షేప సంపూర్ణం దశయోజనం. మహాబల గొప్ప బలం గలవాడు, మహాబాహు గొప్ప బావులు గలవాడు రాముడు ఉత్సయత్వ చిరునవ్వు నవ్వి అస్థి దుందు దుందుభి యొక్క ఎముకల గూడును ప్రేక్ష చూసి పాదంగుష్టైన కాలి బ్రొటన వేలుతో సంపూర్ణం పూర్తిగా దశయోజనం పది దశయోజనం పది యోజనములు సుక్షేప విసరణ. అప్రమేయం బలము గలవాడు బలిష్టములగు బాహువులు కలవాడగు రాముడు ఆ ఎముకల గూడును చూసి ఇదెంత పని తలంచి ఒకంత మందహాసం వేసి ఆనాడు వాలి పాదం ఎత్తి ఆమె దూరం విసిరగా తాను కేవలం కాలి బ్రొటన వేలతో ఎత్తి పూర్తిగా పది ఆమడల దూరం విసిరివేసి బిభేద చ పునః సాలాం సప్తైకేన మహేషున గిరిం రసాతలం చైవ జనయన్ ప్రత్యం తదా. తదా అట్లే ప్రత్యం విశ్వాసము జనయన్ కలిగించిన పునః తిరిగి సప్తసాలాన్ ఏడు సాల వృక్షమును గిరిం కొండను రసాతలం చ ఏవ పాతాళమును కూడా ఏకైన ఒకే మహే ఒకే మహేషున గొప్ప బాణంతో భేద చీల్చెను. అంతతో తృప్తి నందన సుగ్రీవుని విశ్వాసము కొరకై మరల ఏడు సాల వృక్షములను పర్వతమును పాతాళమును కూడా ఒకే మహాబాణముతో ఛేదించెను. తతః ప్రీతిమానస్తేన విశ్వస్ విశ్వస్తః స మహాకపిః కిష్కింధాం రామసహితో జగామ చ గుహాం తదా. అరవై ఏడవ శ్లోకం. తతః పిమ్మట తేన పరాక్రమ ప్రదర్శనముచే ప్రీతిమనాః సంతుష్టాంతరంగుడు విశ్వస్త విశ్వస్థ నమ్మకం కలవాడు మహాకపి సుగ్రీవుడు రామసహిత రామంతో కూడిన వాడే కిష్కిందం కిష్కిందను గుహను గుహాం గుహనకు తదా అప్పుడే జగామ పోయిన. అట్లు రాముడు సలాదును ఛేదింపగా నింకనితడి వాళ్ళని చంపి సముద్రుని విశ్వాసం పొంది సంతుష్టుడని ఆ కపిముఖ్యుడప్పుడు రాముని కలిసి గుహవలే పర్వతముల నడుమును కిష్కిందను పేరు గల వానరరాజమునికి. తతో గర్జధరివర సుగ్రీవో యమపింగళ తేన నాదేన మహతా జగామ హరీశ్వర. తథాంతట హరివర కవిశ్రేష్ఠుడు ఏవ పింగళ బంగారం పింగళ వర్ణముతో నొప్పాడు వాకు సుగ్రీవ సుగ్రీవుడు అగర్జత్ గర్జించును. మహతా గొప్పదగు తేన ఆ నాదైన ధ్వని హరీశ్వర వాలి నిజగామ తన గృహము నుండి విడ. అట్లు కిష్కింద తేతించి బంగారు వలె పింగళ వర్ణంతో నమ్ము కపిశ్రేష్ఠకు సుగ్రీవుడు డేలుగెత్తి గర్జించును. ఆ గొప్ప ధ్వనిని ఆలించి వానరాజు వాలి తన గృహము నుండి విడలెను. హనుమాన్ తదా తారం సుగ్రీవేణ సమాగత నిజగాన చ తత్రైనం శరేణైకేన రాఘవ. తదా అప్పుడు వాలి వాలి తారం వాలి తారణం హనుమాన్ని ఒప్పించి సుగ్రీవేణ సుగ్రీవునితో సమాగత యుద్ధము తలపడింది. తత్ర ఆ యుద్ధం ఏనం ఈ వాలిని రాఘవ రాముడు ఒకే ఏకైన శరైన ఒకే భాగంతో జగాల చంప. అప్పుడు పోవదలించిన వారించున్న తార నొడబర్చి సుగ్రీవునితో వాలి సుగ్రీవుల యుద్ధమును సుగ్రీవునితో వాలి యుద్ధము తలపడం. ఆ వాలి సుగ్రీవుల యుద్ధము జరుగు సందర్భము రాముడు ఒకే బాణముతో వాలిని చంపడు. చచ్చ సర్వాన్ సమానీయ వానరాః వానరర్షభ దిశ ప్రస్థాపయామాస దిదృక్షు జనకాత్మజం. స ఆ వానరర్షభ కోతుల రాజు సుగ్రీవుడు సర్వాన్ వానరాన్ కోతులనెల్లా సమాన రప్పించి జనకాత్మజాం సిద్ధిదృక్షు చూడగోరిన వాడై దిశ అన్ని దిక్కులకు ప్రస్తాపయామాస పంపెను. అంతా వానరశ్రేష్ఠులకు సుగ్రీవుడు సీత ఎటున్నదో చూడగోరిన వాడై వారిని నలుదిశలకు పంపెను. తతః సుగ్రీవవచనాత్ వాలినమాహవే సుగ్రీవమేతవద్రాజరాజ సుగ్రీవవచనాత్వాలినమాహవే సుగ్రీవమేవ తద్రాజ్యే రాఘవః ప్రత్యుపాదయన్. రాఘవ రాముడు సుగ్రీవచన సుగ్రీవునికి చెప్పిన విధంగానే ఆహవే యుద్ధమనందు వారిని వారిని హత్వా వధించి తతః పిమ్మట తద్రాజ అతని రాజ్యమును సుగ్రీవం ఏవ సుగ్రీవే ప్రత్యుపాదయ ప్రతిష్ఠించినట్లు సుగ్రీవుడు కోరిన విధంగా యుద్ధమున వాలిని వధించి అతని రాజ్యము రాముని రాముడు సుగ్రీవునిచే సుగ్రీవుని ప్రతిష్ఠించిన. కిష్కింధ కాండ సమాప్తం. స్వస్తి. జయ శ్రీ.